హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఫస్ట్ టైం నా వీడియోను చూస్తున్న వారు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఈరోజు కథ బ్రహ్మరాక్షసుని విముక్తి. అది ఒక దండకారణ్యం, మహాదట్టమైన అడవి ప్రాంతం. కన్ను పొడుచుకున్నా కానరానంత దట్టంగా వృక్షాలు తీగలు వ్యాపించి ఉన్నాయి. ఆ భీకరారణ్యంలో ఒక మర్రి చెట్టు, దాన్ని ఆశ్రయించి ఎన్నో భూతప్రేత పిశాచాలు. అక్కడే ఒక బ్రహ్మరాక్షసుడు కూడా తన నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. అడవిలో ఎన్నో అవసదాలు విరాజిల్లటం మూలాన వాటి గాలి సోకి సోకి ఆ బ్రహ్మరాక్షసుడికి కాలక్రమేణా తాను ఆ వికృత రూపం నుండి విముక్తి పొందాలని సద్భావం కలిగింది. ఎవరైనా తనకు విముక్తి కలిగే మార్గం చెప్తారని ఎదురుచూస్తూ ఉంది. వెంటనే ఆ దారి మధ్యలో ఒక పులి అటుగా వెళ్తూ ఉంది. దైవమే నా కోసం పంపించాడు అనుకొని ఆ పులిని ఆ బ్రహ్మరాక్షసుడు ఇలా అన్నాడు. ఓ పులిరాజా, దయ ఉంచి నాకీ జన్మ నుండి విముక్తి కలిగే మార్గం ఏదైనా ఉంటే చెప్పు అని ఆశగా అడిగాడు. పూర్వజన్మల దుష్కర్మలే ఈ వికృత జన్మలకు హేతువు. నీవు పూర్వజన్మలో సద్బ్రాహ్మణునిగా పుట్టియు నీవు వచ్చిన విద్యను ఎవ్వరికీ అందించకుండా, సమాజ శ్రేయస్సుకు వినియోగించకుండా నీ వద్దనే ఉంచుకున్నావు. ఆ దోషకారణము ఇప్పుడు బ్రహ్మరాక్షసుడివై ఉన్నావు. ఏదైనా సత్కర్మ చేస్తే నీకు విముక్తి కలుగుతుంది అని ఆ పులి సలహా ఇచ్చింది. ఆ మాటలను విని ఆ బ్రహ్మరాక్షసుడు ఇలా అన్నాడు. జంతువై ఇంత జ్ఞానం ఎలా సాధించావు? నేను సద్గురువును అధిక్షించటం వలన ఈ దేహం పొందాను. ఏదైనా సత్కార్యం చేద్దామని ఎంతో ప్రయత్నించాను. కానీ ఈ రూపాన్ని చూసి ఎవరూ నా దగ్గరికైనా రావటం లేదు. ఇప్పుడు నువ్వు ఏదైనా సత్కర్మ చేస్తే ఆ పుణ్యంతో నీవు, నీ చేత సత్కర్మ చేయించినందుకు నేను ఇద్దరం బయటపడతామని ఆ పులి చెప్పింది. సత్కర్మ చెయ్యాలని దృఢ సంకల్పంతో ఉన్న ఆ బ్రహ్మరాక్షసునికి ఒక బాటసారి కనిపించాడు. అతనికి ఆ రూపంలో చూస్తే భయపడతాడని ఓ సాధువేషంలో ఆ బాటసారి వద్దకు పోయి యోగక్షేమాలు విచారించాడు. ఆ బాటసారి తన విచారాన్ని వ్యక్తపరిచాడు. ఒక వెయ్యి వరహాలు కావాలి, ఎలా సంపాదిద్దామా అని ఆలోచిస్తున్నాను అని ఆ బాటసారి చెప్తాడు. ఆ రత్నాలతో నువ్వు ఏం చేస్తావు అని ఆతృతగా అడిగాడు ఆ బ్రహ్మరాక్షసుడు. రాజకుమారిని పెళ్లి చేసుకోవటానికి అని చెప్పాడు. పెళ్లి చేసుకోవటానికి రత్నాలు ఎందుకు అని అడిగాడు.
ఎక్కడో హిమవత్ పర్వతాల దగ్గర ఏవో రత్నాలున్నాయట. అవి తెస్తేగాని పెళ్లి చేయరట. ఈ దండకారణ్యంలో ఎందరో యోగులు రాక్షసులు ఉంటారని విని వాళ్ళ ద్వారా ఆ రత్నాలు సంపాదిద్దామని ఇక్కడికొచ్చాను అన్నాడు బాటసారి. ఏ రాజకుమారి? అవంతి రాజకుమారా అని బ్రహ్మరాక్షసుడు అడుగగా, అవును, నీకెలా తెలుసు అని అన్నాడు బాటసారి. అది వీరశుల్కం. వరుని ధైర్యసాహసాలు వీరత్వము పరీక్షించటానికి నియమం. పైగా వారడిగినది ఇరవై వరహాలే కదా అన్నాడు ఆ బ్రహ్మరాక్షసుడు. వాళ్ళకంతా ఇచ్చేస్తే మరి నా భార్య పిల్లలకో అన్నాడు బాటసారి. ఓరి దుర్మార్గుడా, రాజ్యాన్ని రాజకుమారిని మోసగిద్దాం అనుకున్నావా? నీ
నీలాంటి దేశద్రోహికి సహాయపడి నేనింకా పాపం మూటకట్టుకోలేను అని అనుకొని అమాంతంగా ఆ బాటసారిని.
ఆ బ్రహ్మరాక్షసుడు మింగేశాడు. తక్షణమే పులిగా శాపం పొందిన శిష్యుడు నరరూపంతో ప్రత్యక్షమయ్యి, మిత్రమా, దుష్టుడైన దేశద్రోహిని సంహరించి రాజ్యాన్ని కాపాడిన నిన్ను నన్ను ఆ ధర్మదేవుడు కరుణించాడు, రా అంటూ నూతన మిత్రునితో దివ్యలోకాలు చేరుకున్నాడు బ్రహ్మరాక్షసుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.